రెండోది ఏంటంటే కాంగ్రెస్ని ప్రత్యర్థిగా చూపడం ద్వారా వాళ్ళు తమ తమ రాష్ట్రాల్లో కాంగ్రెస్ బతుకు బస్ స్టాండ్ చేసేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ వాళ్ళ రాష్ట్రాల్లో పోటీ లేదు కాంగ్రెస్ పార్టీ, కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కేరళలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఎందుకు పొత్తు పెట్టుకోవాలా?
హ్మ్.
మిగతా రాష్ట్రాలు ఎందుకు పెట్టుకుంటారు?
హ్మ్.
మరి కమ్యూనిస్టులు దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు, మరి కేరళలో ఎందుకు లేదు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ గుజరాత్లో పొత్తు పెట్టుకుంటుంది కాంగ్రెస్తో, ఢిల్లీలో పొత్తు పెట్టుకుంటుంది కాంగ్రెస్తో.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు? ఆ రెండు చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీకి దిక్కులేదు కాబట్టి, అంటే గట్టిగా ఎవరో ఒక సపోర్ట్ లేదు, బతకలేదు కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ పంజాబ్లో ఎందుకు పెట్టుకోదు అంటే తనకి అక్కడ బలం ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
జార్ఖండ్లో ఎందుకు పెట్టుకోదు? అక్కడ తనకే బలం ఉంది కాబట్టి.
హ్మ్.
అంటే ఈ ప్రాంతీయ పార్టీలు స్వార్థ రాజకీయ ఆలోచనలు ఉంటాయి.
అవును.
జాతీయ పార్టీ ద్వారా తమ ప్రయోజనం పొందాలని చూస్తే కానీ జాతీయ పార్టీకి తమ వల్ల ప్రయోజనం ఎక్కువ ఇవ్వాలని కోరుకో.
హ్మ్.
జాతీయ పార్టీ నుంచి 80 రూపాయలు ఆశించి మనం 20 ఇద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ కాంగ్రెస్కి ఎవరు లీడు?
హ్మ్.
DMK lead.
హ్మ్.
డిఎంకే ఏం చేస్తుంది? అంతకుముందు 7 సీట్లు ఇచ్చింది, ఈ దఫా 9 సీట్లు ఇచ్చింది.
హ్మ్.
అంతేగాని ఇద్దరం సగం సగం అని చెప్పలేదే అక్కడ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే డిఎంకే ఒకవేళ కనుక రేపు పొద్దున పక్క రాష్ట్రం అదే పాండిచ్చేరిలోకి వచ్చాడు, మొత్తం మాకు వదిలేయమంట,
అవును. హ్మ్.
అక్కడ కాంగ్రెస్ పార్టీ బలం ఉంది కాబట్టి.
హ్మ్.
అలాగే ఉత్తరప్రదేశ్ తనిచ్చిన సీట్.